హాయ్ ఫ్రెండ్స్, నేను చారుకు ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అగ్గి మీద కాల్చుకున్నాను. నేను అగ్గి మీద కాల్చుకొని ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నం ఏమీ తినబుద్ధి కానప్పుడు చారు చేసుకుంటే మంచిగా తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ముందుగా పచ్చిమిర్చి కాల్చుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు పొట్టు తీసుకొని అవి అది ఇది ఎల్లిపాయలు, కొత్తిమీరకు, ఉల్లిగడ్డ అన్నీ ప్రిపేర్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇవి మంచిగా కాల్ కాలాలి, కానీ నేను బాగా కారం ఉండదని కొంచెం మామూలుగా కాల్చుకున్నాను. కొంచెం పచ్చి పచ్చి వస్తుందని రాకుండా చేయడానికి మళ్ళీ ఆయిల్లో వేస్తాను కదా, అందుకే కొంచెం మామూలుగా కాల్చుకున్నాను ఫ్రెండ్స్ పచ్చిమిర్చిని. చూడండి, ముందుగా చారు నానబెట్టుకొని అవి రసం పిండుకొని పోసుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లో ఉప్పు, ఎల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి ముద్ద ఇవన్నీ వేసి కలపాలి ఫ్రెండ్స్. చూడండి, గ్రైండర్లో వేస్తే టేస్ట్ రాదని రోట్లో దంచుకుందామని రోట్లో దంచుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చారు వేసుకొని పెట్టుకున్నాను ముందుగానే. అందులోనే ఉప్పు, కారం, కారం వేయలేదు, ఉప్పు, ఎల్లిగడ్డ ముద్ద, ఉల్లిగడ్డ ముద్ద అన్నీ కలుపుకొని పెట్టాలి ఫ్రెండ్స్. తాలింపు వేసుకోవాలి. చూడండి, నేను దంచుతున్న రోట్లో అయితే మంచిగా టేస్ట్ వస్తుంది, గ్రైండర్లో అయితే టేస్ట్ రాదు ఫ్రెండ్స్. కచ్చ పచ్చగా దంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మాకైతే వర్షం పడుతుంది ఇక్కడ, చిన్న చిన్నగా కొంచెం కొంచెం స్టార్ట్ అయింది వర్షం. సౌండ్ వస్తుంది, రేకుల సౌండ్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, వర్షం కూడా పడుతుంది. దంచుతున్నా నేను, చిన్న రోలు కదా ఫ్రెండ్స్, ఒక్కటి వేసుకుంటా దంచుకుంటున్నాను. చూడండి, మంచిగా దంచాలి ఫ్రెండ్స్, కచ్చ కచ్చగా దంచాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది నేను దంచుతున్నా ఇలానే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా. మేమైతే స్కూల్లో కూడా ఇట్లనే చేస్తాం. అగ్గిలో వేసి మిర్చీలు మంచిగా కడిగి అగ్గిలో వేసి కాల్చి పిల్లలకు అలాగనే చేసి పెడతాం ఫ్రెండ్స్. అందు అందుకోసమే నేను కూడా అలానే చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇంటికాడ. చూడండి, దంచుతున్నాను. సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిగడ్డ కూడా వేసాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను, దంచుతున్నాను. ముందుగా బౌల్లో పెట్ బౌల్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొన్ని ఆవాలు కూడా వేసాను ఫ్రెండ్స్ చూడండి. జీలకర్ర కూడా వేసుకుంటారు కానీ నేను వేయలేను. జీలకర్ర జీలకర్ర పౌడర్ చేసి వేసాను ఫ్రెండ్స్ ఆయిల్లో. అలా అయితే మంచి టేస్ట్ వస్తుంది. జీలకర్ర పైన కనబడ కనబడుతుందని వేయలేను, అందులోనే వేసి దంచాను. ముందుగా దంచి పెట్టుకున్న ముద్ద అవన్నీ కలిపి వేసాను ఫ్రెండ్స్ చూడండి. ఆయిల్లో అల్లం, పసుపు, ఉప్పు అన్నీ ముందుగానే వేసుకున్నాను. ఇప్పుడు దంచుకున్న పేస్ట్ అందులో వేసాను చూడండి. చిన్న మంట మీద మంచిగా ఉండాలి. కాసేపు ఒక పది నిమిషాల దాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. అలానే ఉంచాను. అడగంట అడగంటకుండా ఉండాలంటే ఊకే కలపాలి ఫ్రెండ్స్ చిన్న మంట మీద. కొంచెమే చేశాను ట్రై, మంచిగా ఉంటుందా లేదా చేశాను ఫ్రెండ్స్ చూడండి. మంచిగా గోలుతున్నాయి. కరివేపాకు చిటపటలాడుతుంది ఫ్రెండ్స్ చూడండి. అన్నిటికన్నా కరివేపాకు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. పప్పులో తాలింపు వేసి పెట్టాను. పప్పు పప్పు చారు చేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. పప్పు పెసరపప్పు చేశాను, అది ఉడకబెట్టిన, దాంట్లో తాలింపు పెట్టిన, అందులో కొంచెం ఇది కూడా పేస్ట్ కూడా వేసి తాలింపు పెట్టిన చూడండి. పప్పు చారు చేద్దామని సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉన్నదంటే మంచి టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్ చూడండి. మరగనియద్దు ఫ్రెండ్స్, మరగనిస్తే టేస్ట్ పోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. టేస్ట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఏమీ తినబుద్ధి కానప్పుడు చారు చేసుకుంటే నోరు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. నోరూరించే పప్పు చారు చేశాను నేను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అయిపోయింది చారు. కొంచెం పైకి వెళ్ళి కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, కమ్మటి రుచి కూడా. అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి. పప్పు చారు అండ్ రెడీ.
ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. చాలా బాగా టేస్ట్ వచ్చింది. కొంచెం కష్టమైనా సరే కానీ మంచి టేస్ట్.